Hello everyone, welcome to Susmitha Cherry YouTube channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ రోజైతే ఒక బ్యూటిఫుల్ పార్క్ వచ్చేసామండి మేమైతే. ఖమ్మంలో చాలామందికి తెలిసి ఉండదు ఈ పార్క్ ఉందని, బట్ మోస్ట్ బ్యూటిఫుల్ పార్క్ అండి. ఇది వచ్చేసి వెలుగుమట్ల పార్క్ అనమాట. సో ఎంటర్ అవ్వగానే జారుబండ చూసేశాడు మా బాబు అయితే, స్లైడ్. ఇంకా అది చూసిన దగ్గర నుంచి ఎక్కుతానని ఒకటే గోల అనమాట. So he's trying to climb అనమాట. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే. అసలు ఫస్ట్ పిల్లల్ని తీసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఆడుకోవచ్చు అనమాట. ఫుల్ ఆఫ్ గ్రీనరీతో ఉంటుందన్నమాట. సో ఇంకో స్లైడ్ కూడా కనిపించేసింది, ఇంకో స్లైడ్లో కూడా ఎక్కేసాడనమాట. చాలా క్యూట్గా ఉన్నాడు కదండి మా బాబు అయితే, ఎంత చక్కగా ఆడుకుంటున్నాడంటే అసలు వాళ్ళ డాడీని అయితే చాలా అల్లరి చేసి ముప్ప తిప్పలు పెట్టేశాడనమాట. సో ఇక్కడైతే మేమైతే ఒక జీప్ ఎక్కేసామండి. సో ఓవరాల్ వెలుగుమట్ల పార్క్ చూడి చూసి నడవాలి, నడిచి చూడాలంటే చాలా టైం పడుతుందన్నమాట, అంత పెద్ద పార్క్. సో మేము జీప్ ఎక్కి ఒక రౌండ్ మొత్తం వేసేసామన్నమాట. సో ఇలా ఇంకోసారి ఏం చేసామంటే బాబుతో ఒక బాల్ తీసుకొని వెళ్ళామండి వెళ్ళేటప్పుడు. సో అలా బాబుని కూర్చోబెట్టి మేము బాల్తో ఆడుకున్నామన్నమాట. మా హస్బెండ్ ఆడుతున్నారు, నేను వీడియో తీస్తున్నాను. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఎంత గ్రీనరీగా ఉందంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఖమ్మం ఎవరైనా వస్తే మాత్రం వేరే సిటీ నుంచి వెలుగుమట్ల పార్క్ని విజిట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఖమ్మం పీపుల్ కొంతమంది మీకు తెలియని వాళ్ళకి వెలుగుమట్ల పార్క్ తెలి తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ పార్క్కి మాత్రం వెళ్ళిపోండి. మా బాబుకు చాలా కొత్త కొత్తగా ఉంది, ఎప్పుడు గ్రాస్లోకి కానీ ఎక్కడ బయట తీసుకెళ్ళి అంటే కింద వదిలేయలేదన్నమాట. ఫస్ట్ టైం వదిలేసాం, చూడగానే చాలా ప్లెజెంట్గా అనిపించి వాడు ఆడుకోవడానికి బాగుంటుందని చెప్పి వదిలేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. బాబు అయితే చెప్పనవసరం లేదు, మీరు వీడియోలో చూడొచ్చు ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు అనేది. ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోస్ మేము మీకు తెలియని ప్లేసెస్ని చూపిస్తాము, వంటలు, కుకింగ్, ఇన్ఫర్మేటివ్స్ అన్నీ ఉంటాయండి. సో ఇలా అయితే మా హస్బెండ్ మా బాబుతో ఆడుకుంటున్నాడు అనమాట. సో చూడడానికి చాలా చక్కగా కనిపించిందని నేను వీడియో తీయడం స్టార్ట్ చేసేసానండి. సో వెలుగుమట్ల పార్క్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఫ్యామిలీతో వెళ్ళడానికైతే సూపర్గా సరిపోతుందండి ఇది వచ్చేసి. అండ్ మా బాబు ఇలా ఆడుకుంటున్న టైంలో నేను మా హస్బెండ్ అయితే కొన్ని సెల్ఫీస్ అయితే తీసేసుకున్నాం. మళ్ళీ కుదరదు మాకు సెల్ఫీస్ తీసుకోవడానికి. సో మళ్ళీ మా బాబు వచ్చేసాడు, సో బాబుతో కూడా సెల్ఫీ తీసేసుకున్నాము. So this is our cute family అండి. సో ఇందాక చెప్పాను కదా జీప్ ఎక్కేసి, సో ఓవరాల్ పార్క్ మొత్తం చూసేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం ఫారెస్ట్ ఏరియా అనమాట ఇది.
ఇంకా లోపలికి వెళ్తా ఉంటుంటే చాలా ఫారెస్ట్ వచ్చేస్తుందండి మనకి మొత్తం. మా బాబు అయితే మస్తు ఎంజాయ్ చేశాడు చూడండి. వాడికి చాలా నచ్చిందనమాట. ఒక అడ్వెంచర్లా ఉంది వాడికి. ఫస్ట్ టైం ఇలా తీసుకెళ్ళాము. జీప్లో వెళ్తుంటే మాకు కూడా చాలా కొత్తగా అనిపించింది. అండ్ జీప్ కూడా చాలా బాగుందండి. మనం కూర్చుంటే చాలా హైలో ఉంటుందన్నమాట. సో అలా చాలా అంటే చాలా బాగుంది. ఇలా జీప్లో ఒక రౌండ్ మొత్తం వేసేసాం పార్క్ మొత్తం. మేము ఈ మధ్యలో మేము తీసుకున్న ఫొటోస్ అండి ఇవి, మా బాబుతో అండ్ మా ఫ్యామిలీ పిక్ అనమాట. అక్కడ కొంతమంది ఉంటే వాళ్ళని అడిగాము మా ఫ్యామిలీ పిక్ తీయమని, తీసేశారు. సో అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ మేమందరం కూడా మ్యాచింగ్ వేసేసుకొని వెళ్ళిపోయామండి. మా హస్బెండ్ది కొంచెం మ్యాచ్ అవ్వలేదు కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మేము జీప్లో వెళ్ళే టైంలో మాకు ఇలా కనిపించింది ఒక టవర్ అని, దాని మీద కూడా ఎక్కేసి మేము ఫొటోస్ తీసుకున్నాం అనమాట. సో ఇలా యానిమల్స్తో ఉండే దగ్గర మా బాబు అని మా హస్బెండ్ ఫొటోస్ తీసుకున్నారు. చెప్పాలంటే నా వాయిస్లోనే మీకు తెలుస్తుంది మేము ఎంత ఎంజాయ్ చేసామనేది. వెలుగుమట్ల పార్క్ మాత్రం మిస్ అవ్వకండి, చూడండి ఖచ్చితంగా. ఇలా మా బాబుతో అయితే కొన్ని ఫొటోస్ మా హస్బెండ్ నన్ను తీసేశారు. చాలా ముచ్చటేస్తుంది నాకు ఈ ఫొటోస్ తీస్తుంటే. సో మా ఫ్యామిలీ ఎలా ఉంది, మీరు ఎల్-, ఎలా ఉంది అనేది మీరు కమెంట్స్లో చెప్పాలి. అండ్ మా బాబు ఎలా ఉన్నాడో కూడా మీరు కమెంట్స్లో చెప్పాలి. అండ్ మీరు ఎప్పుడైనా ఈ వెలుగుమట్ల పార్క్ చూసారా? చూసుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి మాకు కూడా ఎంకరేజ్మెంట్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి. ఇలా కాసేపు నేను మా బాబుతో కూడా ఆడుకున్నాను అనమాట బాల్తో. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. మేము మార్నింగ్ వెళ్ళి కొంచెం ఆఫ్టర్నూన్ త్రీ వరకు అక్కడే ఉండి వచ్చేసామన్నమాట. చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీస్తో వెళ్తే. ఇంకా చాలామంది అయితే కుకింగ్ వీడియో కుకింగ్ కూడా ఇక్కడే చేసుకొని తింటున్నారు ఈవినింగ్ వరకు ఉండి. సో ఇలా టైం స్పెండ్ చేసామండి మా బాబుతో, నేను మా హస్బెండ్ అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Susmitha Cherry YouTube channel.